Welcome to Fearless Journalist channel. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో అడ్వాన్స్ టెక్నాలజీ రిపోర్ట్తో ముందుకు రావడం జరుగుతూ ఉంది. అయితే ఈ మధ్య మనం చూసాం, అత్యాచారం కేసులు సెలబ్రిటీలు అనగానే అందరూ కూడా నార్సింగ్ పోలీస్ స్టేషన్ వైపు ఆసక్తిగా చూశారు. మరి మూడు కేసులు ఒకదానమ్మటి ఒకటి రావడం, ముగ్గురు సెలబ్రిటీలు కావడం, మరి అసలు ఈ కేసుల్లో నిజా నిజాలు ఎంత? రెండు చేతులు కలిస్తేనే శబ్దం వస్తుందన్నది వాస్తవం. మరి అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరాక ఒకలాగా వీరు తమ మీద కేసులు పెట్టారని ఆ సెలబ్రిటీలు చెప్తున్నారు. కానీ తమ మీద అత్యాచారం చేశారంటూ కూడా వాళ్ళు పోలీసును ఆశ్రయించారు. అసలు దీంట్లో నిజమెంత అంటే, ఆ ఎప్పుడైనా ఘటన జరిగిన తర్వాత ఇమ్మీడియట్ గా పోలీస్ స్టేషన్ రాకుండా ఎప్పటికో వాళ్ళు పోలీసులను ఆశ్రయించడం అనేది మాత్రం ఖచ్చితంగా అనుమానాలకు దారితీస్తుంది. ఇక్కడ ఆ ఎందుకు వాళ్ళు చాలా రోజుల తర్వాత పోలీస్ స్టేషన్ ను ఆశ్రయించారంటే, ఇద్దరి మధ్య విషయం బాగున్నంత వరకు కూడా గుట్టు చప్పుడు కాకుండా వ్యవహారం నడుస్తుంది. వాళ్ళిద్దరి మధ్య చెడిందంటే మాత్రం విషయం పోలీస్ స్టేషన్ దాకా వెళ్తుంది అన్నది చాలా మంది కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి దీంట్లో రాజ్ తరుణ్ వర్సెస్ ఆ మహిళకు సంబంధించిన వ్యవహారంలో ఇక్కడ మేము బాధితురాలు కాబట్టి వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేయట్లేదు. కాకపోతే సెలబ్రిటీల విషయం మీకు చెప్తే ఆటోమేటిక్ అర్థమవుతా ఉంది. సో దీంట్లో రాజ్ తరుణ్ వ్యవహారం తీసుకుంటే ఆ వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఆడియోలు చాలా వచ్చాయి. తర్వాత వాళ్ళిద్దరు కలిసి ఉండడం చాలా విషయాలు నడిచాయి. దీని మీద ఇప్పటికే మీకు ఒక కంక్లూజన్ వచ్చి ఉంటుంది. ఈ నేపథ్యంలో మీకు ఒక ఆడియో వినిపిస్తాను. ఈ ఆడియోలో చూడండి, ఒక మనిషి రిలేషన్ లో ఉండగా, తర్వాత ఒకరితో సహాయంతో ఉండగా మరొకరితో ఏ రకంగా ఫ్రెండ్షిప్ చేస్తారు, ఏ రకమైన రిలేషన్ ఉంటుందన్న దాని మీద ఒకసారి మీరు ఈ రాజ్ తరుణ్ సంబంధించిన ఆ స్నేహితురాల యొక్క ఆడియో వినండి, మీకే అర్థమవుతుంది.
ఏంటి ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువ you know intimacy ఉంది. అర్థమైందా నీకు? We kiss each other, we sleep together Sai.
yeah Yeah Anvika, నాకు తెలిసే టైం లేట్ అయింది అంటే నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం- అరే నేను నువ్వు మొన్నటి వదిలేసి ఇంక నేనేం చెప్పనులే.
ఇప్పటి నుంచి అనుకో
అసలు అసలు నాకు అనాలని రావట్లా. నాకు ఇంకా ఏ ఇంకా నీతో నీతో కొన్ని కొన్ని డిస్కషన్స్ చేయాలనిపిస్తుంది నాకు, ఏది లైఫ్ గురించి.
కుంటున్నాం ఏంటి ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువ you know intimacy ఉంది. అర్థమైందా నీకు?
yeah
We kiss each other, we sleep together Sai.
Yeah Anvika, నాకు తెలిసే టైం లేట్ అయింది అంటే నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం. అరే నేను నువ్వు మొన్నటి వదిలేసి నేనేం చెప్పనులే అసలు అసలు నాకు అనాలని రావట్లా.
ఇప్పటి నుంచి అనుకో.
నాకు ఇంకా ఏ ఇంకా నీతో నీతో కొన్ని కొన్ని డిస్కషన్స్ చేయాలనిపిస్తుంది నాకు.
షేర్ చేసుకుంటున్నా.
ఏది లైఫ్ గురించి నాకు.
ఏంటి ఫ్రెండ్షిప్ కంటే ఎక్కువ you know intimacy ఉంది. అర్థమైందా నీకు? We kiss each other, we sleep together Sai.
Yeah Yeah Anvika, నాకు తెలిసే టైం లేట్ అయింది అంటే నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం. అరే నేను నువ్వు మొన్నటి వదిలేసి నేనేం చెప్పనులే అసలు అసలు నాకు అనాలని రావట్లా.
ఇప్పటి నుంచి అనుకో.
నాకు ఇంకా ఏ ఇంకా నీతో నీతో కొన్ని కొన్ని డిస్కషన్స్ చేయాలనిపిస్తుంది నాకు. ఏది లైఫ్ గురించి నాకు.
నేను నచ్చలేదు కదా నీకు?
ఉం? గుండె మీద చేసుకొని చెప్పురా.
నా గుండె నీ దగ్గర ఉంది సాయి.
ఉం?
నా గుండె నీ దగ్గర ఉంది. ఎలా వేసుకోను?
ఉం, నాది నీ దగ్గర ఉంది కదా, నువ్వు వేసుకొని చెప్పు దాని మీద.
విన్నారు కదా ఆడియో. ఈ ఆడియోలో ఉన్న మ్యాటర్ను చూస్తే అంటే ఆమె ఎంతమందితో సాన్నిహిత్యంగా ఉంది, ఎందుకు ఉంది, దీంట్లో జరిగిన వాస్తవాలు ఏంటంటే దాని మీద నిర్ణయం మీకు వదిలిపెడుతున్నాను. మరోవైపున జానీ మాస్టర్, మరి జానీ మాస్టర్ ఫీల్డ్ తీసుకొచ్చింది ఆమెను తనే. తర్వాత ఆ దీంట్లో అంటే తను మైనర్ ఉన్నప్పటి నుంచి తనతో ఉంది. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఆమె అత్యాచారం కేసు పెట్టడం, తర్వాత ఫోక్సో కేసు పెట్టడం, అంటే చిన్నప్పుడే జరిగి ఉంటే వెంటనే పోలీసులు ఎందుకు ఆశ్రయించలేదు, ఇన్ని సంవత్సరాలు జర్నీ చేసిన తర్వాత ఇప్పుడు ఎందుకు ఆమె పోలీసులను ఆశ్రయిస్తుంది అన్న విషయం మీద కూడా మీరే ఆలోచన చేయాలి.
ఆ తినిపించారు ఐశ్వర్యకి. ఓకే, తింటున్నప్పుడు మా అమ్మాయికి పెట్టారు. నాకు కూడా మైండ్ బాగాలేదు, అందుకే వీడియో పెట్టాను. ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప్పడతారు, నాకు అదే కావాలి. ఆ వీడియో చూసి ఆయన ఆయన కోప్పడతారు, ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది, అందుకే పెట్టాను అది వీడియో, కావాలని పెట్టాను.
ఉమ్.
చెప్పండి. లేదు లేదు, అరే ఇప్పుడు నేను బెదిరిస్తే ఏం ఏముంటది? లేదు కదా. నేను మేము ప్రేమిస్తున్నాను, పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది. ఇప్పుడు అది ఇంకా ఏముంటది? ఏం లేదు కదా.
ఉమ్.
లేదు లేదు, అరే ఇప్పుడు నేను బెదిరిస్తే ఏం ఏముంటది? లేదు కదా. మేము ప్రేమిస్తున్నాను, పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది. ఇప్పుడు అది ఇంకా ఏముంటది? ఏం లేదు కదా.
విన్నారు కదా, ప్రస్తుతం మీకు వినిపించిన ఆడియోని బట్టి చూస్తే మీకు కొంత కక్కలు వచ్చే అవకాశం ఉంది.
ఉమ్.
ఇదే కాకుండా మరి హర్షసాయి విషయంలో కూడా జరిగిన విషయం అంతా మీకు తెలుసు. మరి ఆ వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఆడియోలు చాలా వచ్చాయి. మరి కనుక ఈ ఆడియో కనుక వింటే మీకు కొంత ఐడియా వస్తుంది, ఎవరిది నిజం, ఏది అబద్ధం, ఏది వాస్తవం అనేది. సో మీరు కూడా ఒకసారి ఈ హర్షసాయికి సంబంధించిన ఈ ఆడియో కూడా ఒకసారి మీరు వినండి.
పాయింట్లే నేను చెప్తున్నాను. నేను నువ్వు అడిగిన పాయింట్లే చెప్తున్నాను. ఆ, ఏ నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా, అలా కాదు.
నా మొహం మీద ఇదంతా మాట్లాడకు.
ఆ.
If I tell you పద ఎక్కడికైనా బయటకు వెళ్దామంటే you'll be like నువ్వు పనులు ఉంటాయి, ఎందుకు బయటకు పోవాలి అంటే you are like that. But అలా కూడా కాదు that you will be like interested. ఏం చేద్దామని అనుకుంటున్నావు జీవితం చెప్పు? ఎంత ఎంత ఆ, రసికరాజు రాకుండా ఉండడం అంటే ఎలా పాసిబుల్ అది? ప్రేమించాలి మనసులో లేదా? మరి ఇప్పుడు అడుగుతావు, ఇప్పుడు చేద్దాము, ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి? హర్షసాయి హర్షసాయి కాదు, నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు. నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే. కానీ హర్షసాయి మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా, నువ్వు ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను, నేను నీ వైపు చూడను.
విన్నారు కదా ఈ మూడు ఆడియోలు. మరి సెలబ్రిటీలు వర్సెస్ నార్సింగ్ పోలీస్ స్టేషన్, మరి ఈ ముగ్గురు కేసుల విషయం ప్రస్తుతం కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఈ విషయాన్ని ఏమాత్రం ల్యాక్ చేయకుండా, దీంట్లో ఆ, అనవసర విషయాల్లో తలదూర్చకుండా, ఇప్పుడు అంటే ఎథిక్స్ ని పాటిస్తూ వాళ్ళ ముగ్గురు పేర్లు కూడా నేను రివీల్ చేయట్లేదు. ఆల్రెడీ అందరికీ తెలిసిన వ్యవహారం కాబట్టి నేను కొత్తగా చెప్పేది కూడా ఏం లేదు. సో మొత్తం మీద కలిసి ఉంటే ఒక రకంగా, విడిపోతే ఒక రకంగా, ఇది ఎందుకు పెట్టారు ఈ కేసులు, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, వాళ్ళు ఏ కారణంతో కేసులు పెట్టాల్సి వచ్చింది, దీనికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అన్న విషయాలను కూడా అన్ని త్వరలోనే వెల్లడవుతాయి. చట్టం, న్యాయం అందరికీ సమానమే. ఖచ్చితంగా దీంట్లో ఆ, నిజాలు వెల్లడవుతాయి కాబట్టి తాము బయటపడతామని చెప్పేసి అని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. మనం ఆ, చట్ట పరిధిలో ఉన్న అంశాలు కాబట్టి కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది దాని మీద మనం ఆసక్తి ఎదురు చూడాలి. ఇదే కాకుండా దీంట్లో ప్రధానంగా అసలు జరుగుతున్న వాస్తవాలేంటి, ఎందుకు కేసులు పెట్టాల్సి వచ్చింది, అది కూడా నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో జరుగుతున్న ఈ మూడు కేసులకు సంబంధించిన వ్యవహారంలో మీకు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ తో మీ ముందుకు రాబోతున్నాను. chat gpt. ఎస్, మీరు విన్నది నిజమే. అయితే ఇప్పుడు chat gpt అనేది అందరు కూడా ప్రతి సమస్యకు పరిష్కారం ఆ, కనుక్కోవచ్చు. chat gpt కనుక ఆశ్రయిస్తే అన్నిటికీ ఆన్సర్లు చెప్తుందని చెప్పని కూడా మనం చూస్తా ఉన్నాం. తర్వాత ఆ, ఈ ఏఐ టూల్ ఏమైతే ఉందో అందరికి ఉపయోగపడతా ఉంది. సో దీంట్లో మనం మరి ఈ చాట్ జీపీటీకి కేసులకి సంబంధం ఏంటి అని చెప్పి అంటున్నారేమో. మరి సమస్యకు పరిష్కారం చెప్తున్న నేపథ్యంలో మరి ఆ చాట్ జీపీటీలో మనం అడిగే క్వశ్చన్లకి తను ఎలాంటి సమాధానాలు చెప్తుంది, ఒక ఏఐగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలాంటి సమాధానాలు చెప్తుంది అన్న విషయం మీద ఇప్పుడు ప్రస్తుతం ఆ, అందరూ కూడా ఎక్కువగా ఆలోచించేది ఏఐ టూల్స్, తర్వాత chat gpt. అంటే చిన్న సమస్య వచ్చినా కూడా ఆ సమస్యకు పరిష్కారం వెతికేది గతంలో గూగుల్, కానీ ఇప్పుడు chat gpt వచ్చింది కాబట్టి అందరూ ఏఐ టూల్ అయిన చాట్ జీపీటీని ఆశ్రయించి గుడ్ రిజల్ట్ సాధిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో అసలు ఈ చాట్ జీపీటీని మనం ఎలా ఉపయోగించాలి అన్నదాని కాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చిన వాయిస్ చాట్ జీపీతో మనం ఆ, కొన్ని క్వశ్చన్లు అడుగుదాము. మరి ఆ chat gpt ఎలాంటి సమాధానాలు చెప్తుంది అంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత ఇది ఆ, చెప్పే సమాధానాన్ని కూడా ఆ, ఎలా ఉంటాయి అన్న ఆసక్తి ఆ, నాకు కూడా ఉంది. సో ఇది నేనే కాదు, డైరెక్ట్ గా మీకు వినిపించి ఈ కేసుల్లో ఆ ఆ chat gpt ఎలాంటి సమాధానం చెప్తుంది దాని మీద మీకు లైవ్ లో వినిపించే ప్రయత్నం చేస్తాను చూడండి. నేను బాగున్నాను. నేను మిమ్మల్ని ఆ, కొన్ని ఆ, ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నా, అడగొచ్చా?
తప్పకుండా. మీకు ఎలాంటి ప్రశ్నలైనా ఉంటే అడగండి.
ఈ మధ్య నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ముగ్గురు సెలబ్రిటీల మీద ఆ, కేసులు నమోదైనాయి. ఇవి ఎందుకు నమోదైనాయి మీరు అనుకుంటున్నారు?
నేను తాజా వార్తల్ని తెలుసుకోలేను కాబట్టి ఈ మధ్య ఎలాంటి కేసులు నమోదయ్యాయో చెప్పలేను. అయినప్పటికీ ప్రసిద్ధ వ్యక్తుల మీద కేసులు సాధారణంగా వారి ప్రవర్తన, వ్యాపార ఒప్పందాలు లేదా ఇతర చట్టపరమైన విషయాల వల్ల వస్తుంటాయి.
అంటే ప్రధానంగా ప్రేమ వ్యవహారం చూస్తే ప్రేమించినప్పుడు బానే ఉంటారు, ప్రేమించిన తర్వాత కేసులు పెడుతున్నారు, ఎందుకంటారు?
ఇలా జరగటానికి పలు కారణాలు ఉండవచ్చు. ప్రేమలో ఉన్నప్పుడు వ్యక్తులు భావోద్వేగాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. కానీ తరువాత పరిస్థితులు మారిపోతాయి. నమ్మకం లేకపోవడం, మోసపోవడం లేదా ఇతర సమస్యల వల్ల ప్రేమ వ్యవహారాలు సమస్యలుగా మారి చట్టపరమైన పరిణామాలకు దారితీసే అవకాశాలు ఉంటాయి.
అంటే ఆ, ప్రేమించుకున్నప్పుడు బానే ఉంటుంది, ఆ, ప్రేమ విఫలమైన ఇద్దరి మధ్య ఆ, స- సంబంధాలు సరిగ్గా లేనప్పుడు ఆ, అత్యాచారం కేసులు పెడుతున్న సందర్భాన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఇలాంటి పరిస్థితులను చాలా జాగ్రత్తగా చూడాలి. ప్రేమ విఫలమైతే చాలా ఉద్వేగపూరితమైన పరిస్థితులకు దారితీస్తుంది. కానీ అత్యాచారం వంటి తీవ్రమైన ఆరోపణలు చేయడంలో నిజమైన కారణాలు ఉండాలి. ఇది చట్టపరమైన విషయమైనందుకని నిజమేదైనా ఉంటే దర్యాప్తు ద్వారా బయటపడాలి. అసత్యారోపణలు చేయడం కూడా చాలా తీవ్రమైన విషయం.
అంటే మహిళలు అయినంత మాత్రాన ఆ, ఈ ఇలా ఇలాంటి కేసు పెట్టడం అనే దాన్ని మనం ఎలా చూడొచ్చు?
ఇలాంటి సందర్భాల్లో లింగాన్ని పరిగణించకూడదు. చట్టం ప్రతి ఒక్కరికి సమానంగా ఉంటుంది మరియు అబద్ధ ఆరోపణలు చేయడం లేదా తప్పుడు ఆరోపణలు చేయడం ఎవరైనా చేయవచ్చు. ఈ విషయం చట్టపరమైనదైనందుకని సత్యాన్ని నిర్ధారించడంలో చట్ట వ్యవస్థ పాల్గొంటుంది.
సో మనం ప్రధానంగా చూస్తే ఆ, ఈ మధ్య ఇలాంటి కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి కాబట్టి ఆ అమ్మాయిల కంటే అబ్బాయిలు భయపడే స్థాయిలో ఉందని మనం అనుకోవచ్చా?
ఇలాంటి పరిస్థితుల వల్ల కొందరు పురుషుల్లో భయం కలగవచ్చు. కానీ చట్టం నిజాయితీగా నడుచుకోవడానికి మరియు సత్యాన్ని కనుగొనడానికి ఉంది. అబద్ధ ఆరోపణలు చేయడం మహిళలు లేదా పురుషులైనా తగిన పరిణామాలకు దారితీస్తుంది. అందుకే బాధ్యతగా ప్రవర్తించడం, సత్యాన్ని గౌరవించడం చాలా ముఖ్యం.
అంటే ఇద్దరు కలిసి ఉంటే బాగానే ఉంటుంది. అయితే ప్రధానంగా ఆ ఇద్దరు ఆ, ఏదన్నా కారణం వల్ల విడిపోయిన తర్వాత ఆ, ఇలా కేసులు పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం అంటారు?
ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు అనేక అనుబంధాలు, బాధ్యతలు ఉంటాయి. విభేదాల వల్ల విడిపోతే కొన్నిసార్లు ఆవేదన, కోపం లేదా ప్రతీకారం భావాలు చట్టపరమైన సమస్యలకు దారితీసే అవకాశం ఉంటుంది. కానీ విడాకులు లేదా విభేదాలు వ్యక్తిగత విషయాలు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం చాలా జాగ్రత్తగా మరియు సబబైన పరిస్థితుల్లోనే చేయాలి.
అంటే అత్యాచారమైన ఆరోపణలు ఆ, జరుగుతున్న ఆ నేపథ్యంలో ఆ మగవాడు భయపడే స్థాయిలో ఉందని మనం అనుకోవచ్చా?
అవును, అత్యాచారం వంటి ఆరోపణలు చాలా తీవ్రమైనవి మరియు అవి నిజమో కాదో నిర్ధారించడంలో పురుషులు భయపడవచ్చు. చట్ట వ్యవస్థ ఏదైనా ఆరోపణను సీరియస్గా తీసుకుంటుంది. కాబట్టి అబద్ధ ఆరోపణలు కూడా తీవ్రమైన పరిణామాలు కలిగిస్తాయి. అందుకే అన్ని పక్షాలు జాగ్రత్తగా మరియు బాధ్యతగా ప్రవర్తించాలి.
అంటే ఆ మొట్టమొదటగా ఆ, కేసు పెట్టడం వరకు ఆ, అత్యాచారం కేసు అయితే పడుతుంది, ముందు ఎఫ్ఐఆర్ అవుతుంది, ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కానీ ఇది నిజం తేలాల్సింది కోర్టులో. ఈ లోపులోనే ఆ, కావాల్సిన డ్యామేజ్ అవుతుంది కదా, మరి అప్పుడు ఏం చేయాలి?
అవును, ఇదొక కష్టం. మొదట ఆరోపణలు వస్తే విచారణ ప్రారంభమవుతుంది. కానీ నిజం కోర్టులోనే నిర్ణయం కావాలి. ఈ సమయంలో ప్రతిపక్షం ఇమేజ్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుకే చట్టపరమైన వ్యవస్థలో తగిన రక్షణ చర్యలు ఉంటాయి. మంచి న్యాయవాది సహాయంతో సత్వరమే నిజాన్ని బయటపెట్టడం ముఖ్యం. అలాంటి పరిస్థితుల్లో చట్టపరమైన సలహా మరియు మద్దతు చాలా అవసరం.
ఇలాంటి సమయాల్లో ఆ, మహిళలకు మీరేమన్నా ఆ, స- సందేశం ఏమైనా ఇస్తారా?
అవును, ఇలాంటి సందర్భాల్లో మహిళలకు నా సందేశం: మీ భావోద్వేగాలను గౌరవించండి, కానీ ఆ ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకండి. చట్టపరమైన చర్యలు తీసుకునే ముందు స్థితిగతంగా ఆలోచించండి. సత్యం మీ వైపే ఉంటే ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మరియు మీకేవైనా సమస్యలు ఎదురైతే న్యాయపరమైన సహాయం తీసుకోవడం చాలా ముఖ్యం.
Thank you. Chat G P T ఇచ్చిన తెలివిగల సమాధానం అంటే ఏదైనా సరే భావోద్వేగాల మధ్య డెసిషన్ తీసుకోకూడదు, చాలా జాగ్రత్తగా ఆలోచన తీసుకోవాలి అన్న విషయాన్ని కూడా chat gpt live లో చెప్పిన సమాచారాన్ని మీకు ఇచ్చాను. సో మొత్తం మీద ఈ కేసులో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అన్న విషయం మీద మనకు అందరూ ఆసక్తిగా ఉన్నారు కాబట్టి chat gpt ఏం చెప్తుంది అన్న విషయాన్ని కూడా నేను మీ- మీ ముందు ఉంచడం జరుగుతా ఉంది. సో మొత్తం మీద కోర్టు పరిధిలో ఉన్న అంశాలు కాబట్టి ఈ విషయాన్ని ఇంకా లోతుగా అనాలిసిస్ చేద్దాం అనుకున్నా కాబట్టి కోర్టు పరిధిలో ఉన్న అంశంగా చేయ- చేయట్లేదు. త్వరలో ఒక కేసు విషయంలో చాలా ఇన్ డీటెయిల్స్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ తో త్వరలో మీ ముందుంటాను. This is Innareddy signing off.